Praise lord. ప్రభునామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగం ధ్యానం కొరకై మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో నుంచి ఒక వచనం చదువుకున్నాము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం. ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. మరలా భయపడుటకు దాస్యపు ఆత్మ, దత్తపుత్రాత్మ. ఇక్కడ మరి పరిశుడైన మరి అపోస్తలుడైన పౌలు రాసేటువంటి కార్యం ఏంటంటే, మీరు ఆత్మను పొంది ఉంటున్నారంటాడు. దేవుని ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ. మరి ఈ యొక్క ఆత్మ మనలో కలిగించేటువంటి దేవుని ఆత్మ లేక పరిశుద్ధాత్మ మనలో కలిగించేటువంటి యొక్క కార్యం ఏంటి అని చూసేదానికి మునుపు మనం ఈ యొక్క ఆత్మను ఎట్లా పొంది ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం గమనించినట్లయితే చూడండి, మనం చూస్తుంటున్నాము వాక్య భాగం ఏం చెప్తున్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనం గమనిస్తుంటున్నాము ఏంటంటే పదమూడు వచనం, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మచేత ముద్రించబడితిరి. కాబట్టి ఎట్లాగా ఈ యొక్క పరిశుద్ధాత్మ యొక్క ముద్ర మనకు వస్తుంది? ఎప్పుడైతే దేవుని యొక్క సువార్త వింటామో, యేసు ప్రభుని గురించి వింటామో, ఆ యొక్క విశ్వాసం విన్నటువంటి సువార్తను విని మరి విశ్వసించి ఆయన యొక్క విశ్వసించడం ద్వారా ఆయన మన యొక్క జీవితంలో తన యొక్క ముద్రను, మరి పరిశుద్ధాత్మ యొక్క ముద్రను మనకు వేసేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం మనం గమనిస్తున్నాం. పరిశుద్ధాత్మ యొక్క ముద్ర. మరి యొక్క ముద్ర మనలో ఏం చేసేది ఉంటుందంటే, దేవుని మహిమకు కీర్తి కలుగునట్లు ఆయన సంపాదించుకున్న ప్రజల విమోచన కొరకు కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమును మనకు సంచకరువుగా ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనకు ఇచ్చేటువంటి యొక్క ఆత్మ మనకు మరి సంచకరువుగా ఉంటున్నది అనేటువంటి కార్యం. కాబట్టి ఎట్లాగా మనం దేవుని యొక్క ఆత్మను, పరిశుద్ధాత్మను పొందుతున్నాము అంటే, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సువార్త విని ఆయన విశ్వసించి ఆయన నామందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? మరి ఆ యొక్క మరి ఆత్మచేత ముద్రిస్తాడు. ఈ విధంగా ముద్రించబడిన తర్వాత మరి ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడంటే, అదే రెండు కొరింథీయులకు రాసిన పత్రికలో కూడా ఇదే మాట చెప్తున్నాడు. చూడండి, రెండు కొరింథీయులకు మొదటి అధ్యాయంలో కూడా మనం గమనించేది ఏంటంటే, ఆయన మనకు ముద్ర వేసి మన హృదయంలో మన ఆత్మను సంచకరును అనుగ్రహించుతున్నాడు. సో ఇప్పుడు ఆయన మన హృదయంలో ఆత్మ అనేటువంటి సంచకరు ఆత్మను మనకు అనుగ్రహించుతున్నాడు.
దాని తర్వాత మరి ఈ యొక్క ఆత్మ ఎవరెవరికి అయితే ఉంటుంది అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే ఆయన విశ్వసించిన వారి. అదే యేసు ప్రభు కూడా చెప్తున్నాడు. మరి యోహాను సువార్తలో యోహాను రాసేటప్పుడు ఏమంటాడంటే పన్నెండు మొదటి అధ్యాయం పన్నెండు వచనంలో ఏం చెప్తున్నాడు? తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ అనగా తన నామముందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. కాబట్టి ఆయనను ఎవరెవరైతే అంగీకరించినారో ఆయన నామములో విశ్వాసం ఉంచిన వారికి అందరికీ కూడా ఆయన కుమారులు కుమార్తెలుగా మార్చుంటున్నాం. కుమారులు కుమార్తెలుగా మనల్ని మార్చేవాడుగా చూస్తుంటాం అన్నమాట. కాబట్టి మనం దేవుని యొక్క పిల్లలము లేక ఆయన కుమారులము కుమార్తెలము అంటున్నాం. ఎట్లాగా? విశ్వసించుట ద్వారా. ఆ విధంగా మనం ఏమి జరుగుతున్నది? పరిశుద్ధాత్మ యొక్క ముద్ర వేయబడి ఉంటుంది. అప్పుడు ఆయన మనకేమవుతాడు? అదే కూడా చెప్తున్నాడు రెండో కొరింథీయులకు ఆరు పద్దెనిమిది చూసినట్లయితే, అప్పుడు నేను మీకు తండ్రినైందును మీరు నాకు పిల్లలైందురు అంటాడు. నేను మీకు తండ్రినైందును మీరు నాకు పిల్లలై ఉంటారు అంటున్నాడు. అంటే పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించి ఆయన మనకు తండ్రిగా అయి ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం గమనించవలసిన వారిగా ఉంటున్నాం. ఈ పరిశుద్ధాత్మను మనలో జరిగించే కార్యం ఏంటంటే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయంలో గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో మనము ఆరో వచనం ఆరో వచనం గమనించినట్లయితే చూడండి, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములో హృదయంలోనికి పంపించెను. కాబట్టి ఈ యొక్క మరి కుమారుని ఆత్మ లేక దేవుని ఆత్మ అనేటువంటిది మన హృదయంలో ఉండి ఏం జరుగుతుందంట? తండ్రి, అబ్బా తండ్రి, అబ్బా అంటే అబ్బా తండ్రి అనే అర్థం అనేటువంటి విజ్ఞాపన ఆత్మగా ఉంటున్నది. కాబట్టి మనలో ఉండేటువంటి ఆత్మ విజ్ఞాపన ఆత్మగా ఉంటున్నది. కావున నీవిక దాసుడు కాదు, కుమారుడివే. కుమారుడు అయితే దేవునికి వారసుడు. కాబట్టి దేవుని కుమారుడు అంటే దేవునికి వారసులుగా మనం ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ మనకు బయలుపరిచే కార్యం ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం చూస్తున్నాము? మరి ఆయనకు మనం పిల్లలమై ఉంటున్నాము, ఆయన మనకు మనకు ముద్ర వేసి ఉంటున్నాడు, పరిశుద్ధాత్మ ముద్ర, ఆయన మనకు తండ్రి అంటున్నాడు. ఇప్పుడు మనకు జరిగేటువంటి కార్యం ఏంటంటే ఈ ఆత్మ ఎటువంటి ఆత్మ అనేటువంటి విషయం చెప్పినట్లయితే మరి ఇక్కడ పిరికితనం కలిగిన ఆత్మ కాదు, కానీ ధైర్య ధైర్యము కలిగిన ఆత్మ అంటాడు. కాబట్టి యేసుక్రీస్తుని విశ్వసించిన వారు వారి హృదయంలో ఆత్మచేత ముద్రించబడినప్పుడు ఈ ఆత్మ ఎటువంటి ఆత్మగా ఉంటుంది? ధైర్యం కలిగినట్టు ఆత్మ. చూడండి, అదే రెండు తిమోతి రెండు తిమోతి మొదటి అధ్యాయంలో మనం గమనిస్తున్నాం. ఏం చూస్తున్నామంటే ఇక్కడ ఏడవ వచనంలో, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనే లేదు. చూసారా? కాబట్టి ఆయన విశ్వసించినప్పుడు మనకి ఇచ్చేటువంటి పరిశుద్ధాత్మని ఎటువంటి ఆయన మరి ధైర్యం కలిగినటువంటి ఆత్మ, పిరికితనం కలిగిన ఆత్మ కాదు. మరి మనం భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆయన యొక్క ఆత్మను పొందేవారముగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని ఇక్కడ బయలుపరుస్తుంటున్నాడు. అందుకొరకు అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, కాబట్టి నీవు ప్రభు అయిన యేసు విషయమై సాక్ష్యమును గూర్చేనను ఆయన ఖైదీనైన నన్ను గూర్చేనను సిగ్గుపడనక్కర్లేదు. సిగ్గుపడకుండా దేవుని శక్తిని బట్టి సువార్తలో శ్రమానుభవంతో పాలివాడు ఏంటని తిమోతికి రాస్తున్నాడు. కాబట్టి ఆయన శక్తిని బట్టి మరి ఆయన కృపను బట్టి ఆ సువార్తలోని పాలివాడు అంటున్నాడు. సువార్తలో శ్రమలు ఉంటున్నవి, కష్టాలు ఉంటున్నవి, ఇబ్బందులు ఉంటున్నవి, ఇరుకులు ఉంటున్నవి, అనేక కార్యాల మధ్యలో కూడా ఈ యొక్క ఆత్మ ద్వారా బలం పొందినటువంటి. కాబట్టి బలమిచ్చినటువంటి ఆత్మ, బలమిచ్చినటువంటి ఆత్మ. అందుకొరకే మనం రోమీయులకు ఎనిమిదో అధ్యాయంలో ఏం చదువుతున్నాం? ఇక్కడ రోమీయులకు ఎనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే భయపడేటువంటి ఆత్మ కాదు అంటాడు. కాబట్టి భయపడేటువంటి ఆత్మ కాదు, కానీ మీరు దత్తపుత్రాత్మను, స్వీకృత పుత్రాత్మను పొందింటున్నారు. దేవుని యొక్క స్వీకృత పుత్రాత్మను మీరు పొందిన వారుగా ఉంటున్నారు అనే కార్యం ఇక్కడ మనకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క ఆత్మ ద్వారా మనకు మరి ఏంటి కార్యాలు మనం చేయగలము అనేటువంటిది ఒక రెండు విషయాలు చూస్తాము. మొదటిగా అదే ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, అటువలే మరియు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడట. ఎట్లాగా? ఏలైనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థించవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో ఆత్మ మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఆత్మ మనలో నివసించి దేవుని సన్నిధానంలోకి మనం పోయినప్పుడు మన పక్షముగా ఎట్లాగా దేవుని ప్రార్థించాలో మనం ఎరుగునప్పుడు ఈ ఆత్మే మనకు ఏ విధంగా ప్రార్థించాలని నేర్పుతుంటున్నాడు. విజ్ఞాపనాత్మ. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన జీవితాల్లో ఆయన ఏమిచ్చాడు? విజ్ఞాపనాత్మను అనుగ్రహించినాడు. ఏ మన అవసరం కొరకైతేనేమి, ఇతరుల అవసరం కొరకైతేనేమి, అందరి అవసరముల కొరకైతేనేమి ప్రార్థన, విజ్ఞాపన, విన్నపము, యా యాచన అనేటువంటి కార్యాలు మనము దేవుని సన్నిధానంలో పోయి మనము అడిగేటప్పుడు పరిశుద్ధాత్మను ఏమిస్తున్నాడు? విజ్ఞాపన మన పక్షము చేస్తూ మన యొక్క ప్రార్థన అంగీకరించబడేటట్లు సాయం చేస్తున్నాడు. అది మరి మనలో దేవుడిచ్చినటువంటి ఆత్మ యొక్క కార్యమైనది. రెండవదిగా మనం చూస్తున్నాం అక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్పాడు? ఈ ఆత్మ నేను పొందింటున్నాను కాబట్టి నేను భయపడను, నేను భయపడను, అన్ని సందర్భాల్లో కూడా ఈ ఆత్మ ఆత్మ ద్వారా నేను ఆదరించబడతానంటున్నాడు. కాబట్టి అపోస్తలుల కార్యంలో మనం చూసినట్లయితే పౌలు యొక్క సాక్ష్యం మనం గమనిస్తాం. పౌలు యొక్క సాక్ష్యం చూడండి, ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూస్తున్నాము. అపోస్తలుడైన పౌలుని ఇక్కడ మరి యెరూషలేములో అక్కడ యూదుల దగ్గర మాట్లాడుతుంటున్నాడు. పెద్ద జనసమూహం చేరినది. అపోస్తలుల పౌలును సువార్త విషయం అక్కడ బంధించినారు. అప్పుడు ఒక చోట నిలబెట్టి మరి నాకు మాట్లాడడానికి అవకాశం ఉంటే అడు మాట్లాడే అవకాశం ఇచ్చారు. అప్పుడు అక్కడ ఉండేటువంటి యొక్క అందరినీ చూసి తన యొక్క సాక్ష్యం చెప్తున్నాడు. భయం లేదు, ఎందుకంటే దేవుని ఆత్మ ఉంటుంది. అది ఇది దేవుని ఆత్మ చేసే పని. ఏమంటాడు మరి చూసినట్లయితే, తండ్రులారా సహోదరులారా నేను చెప్పే సమాధానం వినండి అని హెబ్రీ భాషలో గట్టిగా చెప్తుంటున్నాడు. నేను కూడా హెబ్రీయుడనే, నేను కూడా మరి యూదుడనే, ధర్మశాస్త్రం ఎరిగిన వాడిని, ధర్మనిష్ట కలిగిన వాడిని. అయినప్పటికీ కూడా మరి నేను ఈ మార్గంలో ఎంతో ఆసక్తి కలిగిన వాడిగా ఉండి యేసు ప్రభు నమ్మినటువంటి వారిని అంతా శిక్షించేదానుకున్నాను. ఆ విధంగా చేస్తున్నాను నా జీవితంలో. అయితే ఒక దినమున నేను దమస్కు వెళ్ళే మార్గంలో ఒక గొప్ప వెలుగు చూసి ఉంటున్నాను. ఆకాశం నుండి గొప్ప వెలుగు మధ్యాహ్న కాలం చూస్తున్నాను. వెంటనే అక్కడ ఒక స్వరం వినబడినది, సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింసించున్నావు అనేట్టు కార్యం. అప్పుడు ప్రభువా నీవు ఎవరు అని అడిగితే, అప్పుడు నేను నీవు హింసించున్న నజరేయుడు యేసును. కాబట్టి యేసు ప్రభు ప్రత్యక్షపరుచుకున్నాడు. నేను నీవు హింసించున్న నజరేయుడు యేసును అని ప్రత్యక్షపరిచిన వెంటనే మరి ధైర్యం కలిగినది. కాబట్టి ఈ కార్యమంతా ఏం చెప్తున్నాడు? తన యొక్క సాక్ష్యం. వెంటనే ప్రభువా నేనేం చేయాలంటే నువ్వు పట్టణంలోకి వెళ్ళి ఏం చేయాలనో అన్నీ నీకు బయలుపరచబడతాయి. చూసారా, అంతమంది జనుల మధ్యలో వాళ్ళందరూ కూడా మరి పౌలుకు విరోధంగా మరి చూసినట్లయితే నిలిచి ఉంటున్నారు. అయితే ఒక్కడే. అందుకొరకే దేవుడు తన పక్షముగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన ఆత్మ భ భయం కలిగించే ఆత్మ కాదు, భయాన్ని పోగొట్టే ఆత్మ, ధైర్యం ఇచ్చే ఆత్మ, పిరికితనం కలిగిన ఆత్మ కాదు. ఇంకొక ఉదాహరణ కూడా చూస్తాము. అపోస్తలుడైన పౌలు యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే ఇరవై ఆరో అధ్యాయంలో, అపోస్తల కార్యం ఇరవై ఆరో అధ్యాయంలో ఇక్కడ ఏం చూస్తున్నాము? పౌలు అగ్రిప్పరాజు ఎదుట నిలబెడుతున్నారు. అగ్రిప్పరాజు, ఈ అగ్రిప్పరాజు మరి పౌలును విచారించనే ఉండి, ఏమిటి పౌలా నువ్వు తిరుగుబాటు చేస్తున్నావని యూదులంతా కూడా కంప్లైంట్ చేస్తున్నారు, ఏమిటి నీ విషయము అని అడిగినప్పుడు ఇక్కడ కూడా ఏం చెప్తాడు? ధైర్యంగా అక్కడ ఉండేటువంటి యొక్క రాజులు ఇంకా రా మంత్రులు అందరూ ఉంటున్నారు. అగ్రిప్పరాజు సింహాసనం మీద కూర్చుంటున్నాడు. అప్పుడు ఏమంటాడు? అగ్రిప్పరాజా, తమరు యూదుడు యూదుల్లో ఉండు సమస్తమైన ఆచారములు ఎరిగిన వారు అని నేను నమ్ముచున్నాను. కాబట్టి నాకు కొంచెము యూదుల ఆచారాలు తెలుసు, అన్యుడే. మరి అయితే కాబట్టి నేను మరి మతమును గూర్చినను మతనిష్ట గురించినను నేను ఏ విధమైన తప్పు చేయలేదు.
అయితే ఏం చెప్తున్నాడు? మరి యేసుక్రీస్తు ప్రభు, నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఏ విధముగా మనుషుల మరి పాపముల కొరకై సిలువ వేయబడి మరణించి తిరిగి లేచినాడు అనేటువంటి యొక్క సువార్త నేను ప్రకటిస్తున్నాను. ఇది ప్రకటించేటప్పుడు ప్రకటించక మునుపు నేను ఎటువంటి వాడిని ఉన్నానంటే తిరిగి అదే చెప్తున్నాడు, నేను దీనికి వ్యతిరేకంగా ఉన్నాను. ఈరోజు అనేకులు వ్యతిరేకంగా ఉన్నట్టు నేను కూడా వ్యతిరేకంగా ఉన్నాను, దీన్ని ఒప్పుకోలేదు. అయితే ఒక దినమున ప్రభు నన్ను సంధించినాడు, మధ్యాకాశంలో నుంచి ఆయన నన్ను సంధించినాడు. పట్ట పగలే ఏం చేస్తున్నాడు చూసినట్లయితే దమస్కు పోయే మార్గంలో ఒక ఆకాశం నుంచి మిక్కిలి తేజస్సు కలిగినటువంటి ఒక వెలుగు కలిగింది. అప్పుడు వెంటనే సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించున్నావు, మునికోలలకు ఎదురుతన్నుట నీ కష్టతరం అని హెబ్రీ భాషలో ఒక స్వరం పలుట వింటిని. కాబట్టి ఈ స్వరం విన్నానండి నేను. కాబట్టి యేసు ప్రభు నాతో మాట్లాడినాడు, ఈ స్వరం విన్నాను నేను. ధైర్యంగా చెప్తున్నాడు. అక్కడ ఉండే వాళ్ళకి ఏం బదులు చెప్పేదానికి వీల్లేదు. కారణం ఏంటంటే ఇది నా సాక్ష్యం అంటాడు. ఎందుకు ఆయన మరి ఇంకా వారు చీకటిలో ఉండి వెలుగులోనికి సాతాను అధికారంలో నుండి దేవుని వైపు తిరిగి నాయందరి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారై స్వాస్థ్యం పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను పంపెదనని నాతో చెప్పింటున్నాడు. ఇది మాకేమంటే కమిషన్. కాబట్టి అందరి దగ్గర పోయి సాక్ష్యం చెప్పని చెప్పినాడు. కాబట్టి మీ దగ్గర సాక్ష్యం చెప్తాను. కాబట్టి ఎంత గొప్ప ధైర్యం కలిగినటువంటి ఆత్మ అది. కాబట్టి ఇటువంటి ఆత్మని గురించి యేసు ప్రభు కూడా ఏమంటాడంటే, మత్తయి సువార్త పదో అధ్యాయంలో మనం గమనిస్తున్నాము, పదిహేడవ వచనంలో, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మల్ని మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొట్టితురు. వీరిని వీరికి అన్ని జనులకు సాక్షార్థమై నిమిత్తము మీరు అధిపతుల ఎదురు రాజుల ఎదుకు తేబడుదురు. అయితే మీరు ఏమి చెప్పుదమా అని యోచించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడును, ఆ సమయంలో ఏది చెప్పవలనో ఆత్మ ద్వారా మీకు బయలుపరచబడును. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, దేవుని ఆత్మ ఎటువంటి ఆత్మ? అది మరి పిరికితనము కలిగిన ఆత్మ కాదు, ధైర్యం ఇచ్చేటువంటి ఆత్మ, ఆయన గురించి సాక్ష్యం ఇచ్చేటువంటి ఆత్మ, ఆయన సన్నిధానంలో విజ్ఞాపన చేసే ఆత్మ. కాబట్టి ఇటువంటి ఆత్మను నీకు నాకు ఆయన అనుగ్రహించినాడు. కాబట్టి ఈ లోకంలో ఎట్లా ఉండాలి? మనం ధైర్యం కలిగిన వాళ్ళకు ఉండాలా, సాతాన్ని ఎదిరించే వాళ్ళకు ఉండాలా, మరి దూషించేటువంటి మనుషులను ఎదిరించే వాళ్ళకు ఉండాలా, వారికి ఎదురుగా నిలబడే వాళ్ళకు ఉండాలా, సువార్త విషయం శ్రమపడే వాళ్ళకు ఉండాలా. అటువంటి ధైర్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టే మరి ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం రాస్తున్నారు? రోమీయులకు రాసిన పత్రికలు మనం చూసినట్లయితే ఏమంటున్నాడు? ఎనిమిదో అధ్యాయంలో మనం గమనించి చదువుతున్నాం కదా, ఎనిమిది పదిహేను, ఏలయనగా మరలా భయపడక మీరు దాస్యపు ఆత్మను పొందలేదు, దత్తపుత్రాత్మను పొందిన వారై అబ్బా తండ్రి అని పిలుచున్నారు. కాబట్టి ఆ విధంగా మొరపెట్టుటకు మరి ప్రభు మనకు సిద్ధపరిచినాడు, అటువంటి ఆధిక్యత మనకి ఇచ్చాడు. కాబట్టి ఆ యొక్క ఆత్మ కొరకై స్తోత్రము.